హాయ్ అండి, నమస్తే. ఇది బ్లౌజు కుట్టిన తర్వాత ఇలా కుట్టు సైడ్ జాయింట్ కుట్టు అనేది స్ట్రైట్గా ఉండాలి. అన్ని కుట్లు కూడా స్ట్రైట్గా ఉండేలాగా కుట్టడం అయితే కొంతమంది తెలియట్లేదు, వీడియో చేయమని చెప్పి అడిగారండి. నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయింట్ కుట్లు కరెక్ట్గా స్ట్రైట్గా అన్ని కుట్లు కూడా స్ట్రైట్గా ఉండేలాగా ఒక చిన్న టిప్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, ఇది దీనికైతే మొత్తం బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది, కానీ సైడ్ జాయింట్ అయితే చేయలేదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా చేస్తే సైడ్ జాయింట్ కుట్టు స్ట్రైట్గా వస్తుందో, వంకర లేకుండా. ఇలా ఫస్ట్ అయితే మనం కుట్టాల్సిన బ్లౌజు ఇదిగో ఇలా బ్యాక్ పార్ట్ ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని కూడా ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని కరెక్ట్గా ఖర్చు కాడికి కుట్టు కాడికండి, కుట్టు కాడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలాగ రెండు పక్కల కూడా ఇలా మార్క్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్. ఆ తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ను కూడా ఇలా మడత పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇలా మడత పెట్టుకుని కాజా పట్టీ వదిలేసి హుక్స్ పట్టీ నుండి ఇలా మళ్ళీ దీన్ని కూడా ఇలా కరెక్ట్గా చూసుకుని కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ ఇలా కరెక్ట్గా పట్టుకుని, ఇలా కరెక్ట్గా పట్టుకుని ఒకసారి పాదం కింద పెట్టి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ మెజర్మెంట్ బ్లౌజు హ్యాండ్ ఎంత లూజ్ ఉందో ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా చూసుకుని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేయండి. ఆ తర్వాత ఈ మెజర్మెంట్ బ్లౌజ్ తీసేసి ఇప్పుడు ఇలాగ చంక లూజ్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇలాగ కరెక్ట్గా కుట్టుకాడికి ఫస్ట్ కుట్టుకాడికి ఇలా ఇలా ఒక మార్క్ చేసుకుని ఇక్కడ కింద పైన కూడా కరెక్ట్గా ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకుని ఇలా ప్లస్ గుర్తు రావాలంటే ఇలా ఇవి హ్యాండ్స్ కిందది పైది కుట్టు ఇలా కలిపి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని చంక దగ్గర వరకు వచ్చాం కదా, ఆ తర్వాత ఇక్కడ మార్కింగ్ చూసుకుని మనం ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కరెక్ట్గా పట్టుకుని ఇలా ఇక్కడ కింద వరకు నడుము వరకు కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఇంకొక హ్యాండ్ కూడా కరెక్ట్గా షోల్డర్ నుండి ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి, లేదంటే వర్క్ అటు ఇటు అవుద్ది. ఇలా కరెక్ట్గా పట్టుకుని ఇక్కడ ఇలా పాదం కింద పెట్టేసుకుని ఫస్ట్ కుట్టు ఎక్కడ వరకు ఉందో చూసుకోవాలి. ఒక హ్యాండ్కి ఫస్ట్ కుట్టుకున్నాం కదా, ఆ కుట్టు ఎక్కడ వరకు ఉందో చూసుకుని ఇలా ఒక రఫ్ ఇచ్చేయాలి. ఆ తర్వాత ఇలా క్లాత్ ఇలా సరి చేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చూసుకోవాలి. ఇలా చూసుకుని ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇక్కడికి ఇలా పట్టుకోవాలి. క్లాత్ సరి చేసుకుని ఇలాగ ఇలా పట్టుకుని ఒక కుట్టు వేసుకోవాలి చంక వరకు. ఆ తర్వాత ఈ మార్కింగ్ కూడా ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి ఇలా. ఆ తర్వాత దీన్ని ఇలా తీసేసి
ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఇలాగ ఒకసారి నడుము లూజు ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ నుండి ఈ చివరి నుండి ఈ చివరి వరకు ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలాగ ఒకసారి నడుము లూజ్ చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ఇప్పుడు కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టుకి పక్కనే ఇలా మనకి ఎన్ని కుట్లు అయితే కావాలనుకుంటున్నాం అన్ని కుట్లు ఇలా పాదాన్ని చూసుకోవాలి. ఇలా ఒక పాదం పక్కనే ఒక కుట్టు ఉండాలి అన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా కరెక్ట్గా కుట్లు వేసేసుకోవాలి. మనకి ఎన్ని కుట్లు అయితే కావాలో అన్ని కుట్లు వేసేసుకోవాలి.
ఈ విధంగా రెండు పక్కల కూడా కరెక్ట్గా కుట్లు వేసేసుకుని చివరికి కూడా ఒక కుట్టు వేసేసి ఇలా ఖర్చు మొత్తం కూడా కట్ చేసి ఓవర్లాక్ చేసి ఇప్పుడు చూడండి కుట్టు ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా స్ట్రైట్గా కుట్టారంటే మీకు బ్లౌజ్కి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చాలామంది ఇలా కుట్టు అనేది స్ట్రైట్గా ఉండాలి అని కోరుకుంటారు కస్టమర్స్.
ఎందుకంటే కాస్త టైట్ అయింది అనుకోండి, ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు ఊడదీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకు ఇలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఓకేనా? ఓకే అండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మీకు అర్థమైందో లేదో. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, ఇక ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.